Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Konidela Pawan Kalyan, Andhra Pradesh deputy chief minister, Janasena అధినేత, పిఠాపురం ఎమ్మెల్యే. ఇది ఆయన ప్రొఫైల్. నిన్న వరదలకి పిఠాపురం ఏరియాల్లో అలాగే మిగతా ఏరియాల్లో వెళ్ళారు. వెళ్ళి అకాల వర్షం ఏదైతే మనకి మెంధా తుఫాన్ వల్ల వచ్చిందో దాంతో కొట్టుకుపోయిన పంటలు, పాడైపోయిన పంటలు, వీటితో క్షేత్రస్థాయిలో ఆయన ఆ బురదలో చెప్పులు లేకుండా రైతులతో సమానంగా వాళ్ళతోటి వెళ్ళి వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలుసుకుంటూ ప్రతి ఒక్కళ్ళకి హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం చేసి తీరుతుంది, ఏ ఒక్కరు కూడా దీనికి భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు అని చాలా స్పష్టమైనటువంటి హామీని ఇచ్చారు. అట్ the same time ప్రభుత్వం ప్రకటించింది ఎకరాకి 25,000 రూపాయల వరకు కూడా, హెక్టార్కి 25,000 రూపాయల వరకు కూడా వస్తుంది అని చెప్పి. అంటే ఎకరానికి ఒక 10,000 రూపాయలు అలా క్యాలిక్యులేషన్స్ చెప్తున్నారు. అలాగే కేంద్రంతో కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కేంద్రంతో మాట్లాడుతున్నారు. కేంద్రం నుంచి కూడా తుఫాన్కి సంబంధించి సాయం పొందడానికి జాతీయ విపత్తుగా ప్రకటించి రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలి అని, అలాగే పాడి పంటలు కోల్పోయినటువంటి రైతులను ఆదుకోవాలి, పాడి పరిశ్రమకి ఏదైతే ఇబ్బంది వచ్చిందో దాన్ని క్లియర్ చేయాలి, రోడ్లు మరమ్మతులు చేయాలి. ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో తుఫాను వెళ్ళింది, క్షేత్రస్థాయిలో దిగిపోయారు ఇద్దరు కూడా రంగంలోకి దిగి. అలాగే మంత్రుల్ని, ఎమ్మెల్యేలని ఉరుకులు పరుగులు పెట్టించారు. వ్యక్తిగతంగా ఇంట్లో వాళ్ళకి ఫంక్షన్స్ అవి ఉన్నా కూడా, చంద్రబాబు నాయుడు గారి సోదరుడి కుమారుడైనటువంటి నారా రోహిత్ పెళ్ళి ఉన్నా కూడా ముందు రాష్ట్రంలో ఉన్న పనులన్నీ చూసి సాయంత్రానికి ఇక ముహూర్తానికి ఇంకొక 2 గంటలు 3 గంటలు ఉందనగా అప్పుడు బయలుదేరి వెళ్ళారు. అప్పటిదాకా రాష్ట్రంలో పరిస్థితిని వాళ్ళు చూస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికక్కడ అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ప్రతి చోట నుంచి కూడా కార్యకర్తల దగ్గర నుంచి కావచ్చు, నాయకుల నుంచి కావచ్చు, అధికారుల నుంచి కావచ్చు వచ్చే సమాచారాన్ని తీసుకుని ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ చేస్తున్నారు. మీడియా సాధారణంగానే కవరేజ్కి వెళ్ళింది, కవర్ చేసింది. ఆ వీడియోలు ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత అలాగే నిన్న మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నారు. అక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు, రాష్ట్రం బాగుండాలి అని చెప్పి. ఇదంతా అయింది. ఈ ఫోటోలు ఇవన్నీ చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఎందుకంటే విమర్శించడానికి వాళ్ళకి తప్పితే ఇంకెవరికి ఆ హక్కు లేదు కదా మరి, సో ఇంకెవరు విమర్శించట్లేదు, వారు మాత్రమే, వారు వారి సానుభూతి పరులు కొంతమంది మాత్రమే చాలా తప్పుడు వ్యాఖ్యానాలతోటి సెట్టింగులు వేసుకున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని చెప్పి దీనికి ఎంత ప్యాకేజ్ తీసుకున్న చంద్రబాబు దగ్గర ఈ సెట్టింగ్ల కోసమా నిన్ను ఎన్నుకున్నది అని, అలాగే కొంతమందిని ప్రజల్ని కొంతమందిని అంటే వీళ్ళ సానుభూతి పరుల్ని రోడ్డు మీద పెట్టి ఏసీ కారులో వచ్చి వెళ్ళిపోయాడు, ఎగిరి వెళ్ళిపోయాడు, కనిపించను కూడా కనిపించలేదు, ఇందుక ఓట్లు వేయడానికి అంటూ శాపనార్థాలు పెట్టించడం ఇవన్నీ కూడా చేశారు. అలాగే సెట్టింగ్ అంటూ మాట్లాడుతున్నారు. ఇక టీవీ ఛానల్లో అయితే డిబేట్లలో కూర్చొని ఒకళ్ళకొకళ్ళు కూర్చొని మరి దీనికి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ పెద్ద షో చేశాడు, ఎంతైనా సినిమా నటుడు కదా, ఏడకపోతే వేషాలన్నీ కూడా ఇదిగో ఇది కూడా షూటింగ్ వేషమే, ఏదో సినిమాలో పెడతారు చూసుకోండి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, సిగ్గు లజ్జ అనేది లేకుండా. బాబు మీకు చెప్పాలి అంటే సెట్టింగ్లు అయినవి సినిమా వరకే. ఎస్ వాస్తవం, పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడే, సినిమాలో నటిస్తారు, సినిమాలో ఫిల్టర్లు ఉంటాయి, లైఫ్లో ఫిల్టర్లు ఉండవు ఆయనకి. సినిమాలో ఫిల్టర్లు 100కు 100% ఉంటాయి. సెట్టింగ్లు వేస్తారు. చూసాంగా మనం ఓజీలో సెట్టింగ్స్ ఎక్కడ చూసాము, అలాగే హరిహర వీరమల్లు సెట్టింగ్లు చూసాం, వచ్చే భగత్ సింగ్లో చూస్తాం, ఇంకా ముందు వచ్చే సినిమాలు ఏవైతే ముందు కమిట్మెంట్ ఇచ్చి ఉన్నాయో వాటిల్లో కూడా సెట్టింగ్లు చూస్తాం. ఆయన సినిమా సెట్టింగ్లోనే జరుగుతుంది. చాలా వరకు సీన్లు ఇండోర్లోనే సెట్టింగ్స్లోనే తీస్తారు. అలాగే ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ అనో లేదంటే ఒక ఇంకోటనో సెట్టింగ్లు వేస్తారు. షూటింగ్ అంటే అక్కడ జరుగుతుంది, అది మనం ఎంటర్టైన్ చేయడం కోసం అని. కానీ డిప్యూటీ సీఎంగా ఆయనకి సెట్టింగ్స్ అంటూ ఏం లేవు. ఆయన కార్యాలయపు ఖర్చు కూడా, ఆయన కార్యాలయంలో అవుతున్నటువంటి ఖర్చు కూడా ప్రభుత్వం కాదు పెట్టేది, ఆయనే పెట్టుకుంటున్నాడు. నాకంటూ సపరేట్గా ఖర్చు ప్రభుత్వం పెట్టక్కర్లేదు అని చెప్పి ఆయనకు వచ్చే జీతాన్ని కూడా అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నాడు, ఎవరూ లేనటువంటి వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు ప్రతి నెల వచ్చేటువంటి జీతాన్ని. సినిమాలు నేను ఎందుకు చేస్తున్నాను అనే దానికి జస్టిఫికేషన్ ఇస్తే ప్రజలే యాక్సెప్ట్ చేశారు. ఆఫ్టర్ ఆల్ మీరంతా. నిన్న ఆయన అక్కడికి వెళ్ళి అంటే ఆయన వేసుకున్నటువంటి బట్టలకి ఆ బురద అంటుతుంది, వద్దు అనవసరంగా చాలా చోట్లకి తిరగాలి కాబట్టి ప్రతిసారి మళ్ళీ బట్టలు మార్చుకుని వెళ్ళడం అంటే ఇబ్బంది అవుతుంది అన్న ఒక్క దాంతో మోకాళ్ళ పైకి ఆయన పైజామాని మడత పెట్టుకొని రైతుల దగ్గరికి వెళ్ళిన దానికి ఎంత నీచంగా మాట్లాడారంటే, ఒకసారి మాట్లాడినటువంటి మాటలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్ళి, అమ్మా ఇగో పవన్ కళ్యాణ్ ఇలా నేను అన్నానమ్మా, ఎంత గొప్ప పని చేసావో చూసావా అని చెప్పి చెప్పాల్సిందే. చెప్పు తెగిపోయేలా కొడుతుందేమో ఆవిడ. నా నమ్మకం కొడతారనే. అంటే వాళ్ళకి ఎవరు చెప్పట్లేదా మనం ఏం చేస్తున్నాం, విమర్శలు చేయడం అనేది మనం ఏం చేస్తున్నాము అనేది వాళ్ళకి ఎవరు చెప్పట్లేదా? చెప్పాల్సిన అవసరం లేదా? ఓ ఎందుకంటే మనం కూడా సెట్లు వేసే మొత్తం పరిపాలన చేశాం కాబట్టి జీవితంలో ఇప్పుడు కూడా వేరే వాళ్ళు చేస్తే సెట్టింగ్లు అన్నట్టుగానే మనకు కనిపిస్తుందేమో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచి పార్టీ దగ్గర నుంచి కూడా సెట్టింగే. జనసేన అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి ఓన్ పార్టీ, ఆయన పెట్టుకున్నటువంటి పేరే. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కాదు. శివకుమార్ అనేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమాని ఎప్పుడో రిజిస్టర్ చేసుకున్న దాన్ని తీసుకొచ్చి ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఆయన నుంచి ఈయన యాక్టింగ్ ప్రెసిడెంట్ కింద తీసుకున్నాడు. లైఫ్ లాంగ్ ప్రెసిడెంట్గా ఇప్పుడు ఈయన ఉన్నాడు. అది కూడా ఒక సెట్టింగే, అంతకు మించి లేదు. సంతకాల సేకరణ దగ్గర నుంచి మొదలు పెడితే ఏ విధంగా ఉంటుంది అనేది వ్యక్తిగత విమర్శల్లోకి వెళ్ళదలుచుకోవట్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని అలా అంటుంటే కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళని నిజంగా మనసు చివుక్కుమంటుంది. అమరావతి మూడు రాజధానులు అన్నాం, అక్కడి నుంచే మొదలైంది ఈ సెట్టింగులు అన్నటువంటిది, అక్కడి నుంచే మొదలైంది. అమరావతి మూడు రాజధానులు అన్నాం, అన్న తర్వాత రైతులు గొడవ చేశారు. గొడవ చేసేసరికి మరి ఆ అమరావతి గ్రామాల్లోంచే వెళ్ళాలి కదా, అందుకని రోడ్డుకి ఇరువైపులా అప్పట్లో ఘోష అనేవాళ్ళు, రాజమహల్లో మహారాణులు, రాజకుటుంబానికి సంబంధించిన మహిళలు వీళ్ళందరూ బయటికి రావాలి అంటే పరదాలు వేసేవాళ్ళు చుట్టుపక్కల. వాళ్ళు కూడా లోపల ఘోష అంటే ఆ ముసుగు వేసి లోపల కూర్చుని బయట వాళ్ళు కనిపించకుండా మాట్లాడేవాళ్ళు. అలాగా జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో రాజవంశానికి చెందిన వద్దులేండి బాగోదు, పోలిక బాగోదు చెప్తే. అలాగా అమరావతి వెళ్ళినా లేదంటే ఇంకెక్కడికి వెళ్ళినా కూడా రోడ్డుకి ఇరువైపులా పరదాలు అనేవి, అశోకుడు చెట్లు నాటిచ్చాడు, జగన్మోహన్ రెడ్డి పరదాలు కట్టించాడు. పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంగా పదవి స్వీకరించిన తర్వాత ఆయన గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిల్డింగులు కానీ ఇంకోటి కానీ ఏది కూల్చేయలేదు. దాన్ని ఎలా వాడచ్చు ఏంటి అనేదాన్ని, ముఖ్యంగా విశాఖ ప్యాలెస్ అది అక్రమంగా కట్టారు, ఒక దారి తెన్ను లేకుండా కేవలం 30 ఏళ్ళు అధికారంలో ఉంటాము అనేటువంటి ఒక దుగ్ధతోటి ప్రజల సొమ్ము తగలేసి మరి కట్టారు. సో దాన్ని ఇప్పుడు కూల్చేయండి అని చెప్పి చాలామంది అన్నారు. లేదు లేదు కూల్చకూడదు, దాన్ని అలాగే ఉంచాలి, దాన్ని ఎలా వాడుకోవాలి, అది ప్రజల ఆస్తి అని చెప్పారు తప్ప ప్రజావేదికను కూల్చినట్టుగా కూల్చలేదు. రెండోది, నిన్న మోపిదేవి గుడికి వెళ్ళారు. అంతకుముందు శ్రీరామనవమికనో ఉగాదికనో ప్రభుత్వ కార్యక్రమాలు జరిగిన చోటుకి వెళ్ళారు. అక్కడ సెట్టింగ్లు అంటూ ఏమీ లేవు. మేబీ ఒక షామియానా వేసి ఎండ తగలకుండా అతిథులు కూర్చోవడానికి వేశారేమో. కానీ మనం శ్రీరామనవమి పండుగలు లేదంటే ఉగాది పండుగ మనం ఎలా చేసాం? ఇంటి పక్కన గుడి సెట్టేసాం. గుడి సెట్టేసి ఎప్పుడో 2005లో అసలు ఈయన రాజకీయాల్లోకి రాకుండా బెంగళూరులో వ్యాపారాలు చేసుకుంటూ రాజశేఖర రెడ్డిని చూసుకొని క్విడ్ ప్రోకోల్కి పాల్పడుతూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది చూశారు. అప్పుడు వచ్చింది మహేష్ బాబు అతడు అనేటువంటి మూవీ, దాంట్లో హీరో ఎలివేషన్ సాంగ్ ఉంటుంది చూశారు. ఆ సాంగుల్ని పాడించుకొని ఆయన చేసినటువంటిది, దానికి ఇన్స్పిరేషన్ అంతా జగన్మోహన్ రెడ్డి అంటే స్క్రిప్ట్ ఇచ్చారనమాట. గాయకుడికి కూడా స్క్రిప్ట్ ఇచ్చి పాటలు పాడించడం అనమాట. పెను తుఫాన్ తలంచి చూసే, తుఫాన్ తలంచి జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంది, నిప్పు కణం కాబట్టి ఇలాంటి ఎలివేషన్లు, దానికి గుడి సెట్ వేయడం. ఆఖరికి సచివాలయం సెట్ కూడా యాజ్ it ఈజ్గా సెక్రటేరియట్లో ఉండాల్సినటువంటి ఎక్విప్మెంట్, సమీక్షా సమావేశాలు నిర్వహించడానికి ఆ ఎక్విప్మెంట్ అంతా తీసుకెళ్ళి సేమ్ తాడేపల్లి ప్యాలెస్లో పెట్టించుకున్నటువంటి ఘనత శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారిది. సెట్టింగ్ అక్కడి నుంచి సమీక్షలు నిర్వహించారు తప్పితే సెక్రటేరియట్కి వచ్చిన పాపాన్ని పోలేదు చాలాసార్లు. ఇప్పటికీ కూడా కోడెల శివప్రసాదరావు గారిని ఏ విధంగా ఆ ఆత్మహత్యకు పురిగొల్పారో, దొంగతనం చేశాడు, దొంగతనం చేశాడు, దొంగతనం చేశాడు అని చెప్పి అణువణువున ఆయన్ని చిత్రవధ చేశారు మానసికంగా. జగన్మోహన్ రెడ్డి కూడా అదే పని చేశారు. సెక్రటేరియట్కి సంబంధించి ఏదైతే సెట్టింగ్ వేసుకున్నారో ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్ముతోటి ఇప్పటికీ దాన్ని అలా అనుభవిస్తూనే ఉన్నారు. ఉదాసీనంగా అధికారులు వ్యవహరిస్తున్నారు, కూటమి ప్రభుత్వం కూడా. సో అది కూడా సెట్టింగే, అది కూడా సెట్టింగే. ఇది కాకుండా ఎక్కడికి వెళ్ళిన ఆఖరికి నిన్న రైతుల పరామర్శన తీసుకుందాం. రైతులను పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ గారు క్షేత్రస్థాయిలోకి వెళ్తే ఈయన ముఖ్యమంత్రిగా ఉండి ప్యాంటు చొక్కా మడత నలగకూడదు అని చెప్పి రెడ్ కార్పెట్లు వేయించుకొని, రెడ్ కార్పెట్లు గ్రీన్ కార్పెట్లు వేయించుకొని ఫోటోలు అతికించుకొని ఒక పెద్ద షామియానా కట్టుకొని ముఖ్యమంత్రి ఆ ఎదురుకుండా పొలాలుంటే రైతులతో అక్కడికి వెళ్ళి మాట్లాడకుండా వాళ్ళని కొన్ని అడుగుల ముందు అలా నించోబెట్టి ఈయన సెక్యూరిటీ పక్కన ఉండేటువంటి వాళ్ళతో ఆ మొక్కలు పీకించి ఆ బ్యారికేడ్ల వెనకాల నుంచి ఆ పంటలు పరీక్షించినటువంటి తీరు ఏదైతే ఉందో పరీక్షించారు సారు, అది సెట్టింగ్ అంటే. అలాగే ప్రజల్ని ఈ మీటింగ్లకి వాటికి పిలవడానికి సరే పిలిచారు, సరే ఉంది, వెళ్ళిపోతున్నారు. ఈయన మాట్లాడేటువంటి మాటలు వినలేక వెళ్ళిపోతూ ఉంటే కందకాలు తవ్వించారు చుట్టుపక్కల. ఆ గోతులు దాటి ఎవరు వెళ్ళకూడదు, నేను ప్రసంగించి నేను వెళ్ళే వరకు అని చెప్పి. అది కూడా సెట్టింగే. ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పటిదాకా కూడా ఇంకా ఈ సెట్టింగుల్లోనే బతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరు, ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరు? అది పవన్ కళ్యాణ్ గారి స్థాయి. సింహం సింగిల్గా వస్తుంది, పులివెందుల పులి, ఈ ఎలివేషన్లు ఇచ్చుకోవడం కాదు, ఈ ఎలివేషన్లు ఇచ్చుకోవడం కాదు. విమర్శ చేయాలి అంటే సద్విమర్శ చేయండి. మంచి పని చేస్తున్నారంటే మంచి అని చెప్పండి. అంతేగాని నోటికొచ్చిందల్లా వాగుతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తాం, చేతిలో మీడియా ఉంది, పైన ఇంకో పవర్ ఉంది, మమ్మల్ని వీళ్ళేంటి పీకేది అనుకుంటే టైం ఎల్లకాలం ఒకళ్ళకి అనుకూలంగా ఉండదు ఇక ముందు. సో పవన్ కళ్యాణ్ గారిని ఆయన శాఖలో జరుగుతున్నటువంటి పనుల్ని వీటిని విమర్శించాలి అనేది ఉంటే శాస్త్రీయబద్ధంగా మీకున్నటువంటి ఆధారాలతో సైతం బయటకు వచ్చి ఎటువంటి మార్ఫింగ్ లేకుండా original documentation, original video footage, audio footage దీనికి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఏంటయ్యా పవన్ కళ్యాణ్ నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండి ఇదా నువ్వు చేసేది అని విమర్శించండి, మద్దతిస్తాం. అంతేగాని నోటికొచ్చినట్టు వాగి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తామంటే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైతే ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారో మీరు కూడా టైం లెక్క పెట్టుకోండి అమ్మా, త్వరలోనే మీకంటూ కొన్ని చట్టాలు రాబోతున్నాయి. మిమ్మల్ని అక్కడ ఎక్స్పోజ్ చేసి మీరు పనిచేసే చోట మీరు ఏం చేస్తున్నారు అనేది అక్కడ వాళ్ళతోటి పరువు తీసేటువంటి కార్యక్రమాలు కూడా వెంటనే మొదలు పెట్టబోతున్నారు. సో బీ అవేర్, అంత తక్కువగా తేలిగ్గా తీసుకోవద్దు పవన్ కళ్యాణ్ గారిని. సో గుడి సెట్ వేసుకునేటువంటి వాళ్ళు ఎక్కడ, సినిమా సెట్టింగుల్లో పూర్తి చేసి వచ్చే జీతాన్ని రెమ్యునరేషన్ని పార్టీ కోసం లేదంటే ప్రజల కోసం ఖర్చు పెట్టే పవన్ కళ్యాణ్ ఎక్కడ? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.